Hi all, we are going to Rameshwaram. This is the vlog we are going for the continuation today. Please watch us going to Rameshwaram. Thank you. Bye guys.
Hi.
Hi guys. Please watch us. Please do subscribe our channel. Thank you.
ఓం నమ శివాయ. అందరికీ నమస్తే. మేము బెస్ట్ ఫ్రెండ్స్ ద్వారా రామేశ్వరం వెళ్ళాలని అనుకున్నాము. ఈ అనుకోవడం అయితే సడన్గానే అనుకుని ఒక వెహికల్ మాట్లాడుకుని బయలుదేరాము. అలాగే రామేశ్వరం వెళ్తూ దారి మధ్యలో ఏ ఏ దేవాలయాలుంటే చూడాలని అనుకుని అలాగే ముందుగా తిరువన్నామలై దేవాలయం వచ్చిందనమాట. ఇక అక్కడ దిగి దర్శనము చేసుకునే లోపు రెండు గంటల సమయం పట్టింది. ఇక దర్శనం అయ్యాక మళ్ళీ మేము ఇంకొక దేవాలయానికి వెళ్ళాలని అక్కడ తిరుకోవిలూరు ఉందని అక్కడ దిగామన్నమాట. తిరుకోవిలూరు అయితే చాలా అద్భుతంగా ఉంది. దర్శనం కూడా చాలా ఈజీగా అయింది. ఎంత ఈజీ అంటే నిమిషాల్లోనే పోయిన వెంటనే అయిందనమాట. ఆ తిరుకోవిలూరు ఊరిలో స్వామివారైతే ఒక కాలు భూమిపైన ఉంచి రెండవ కాలు ఆకాశం వైపు చూపిస్తూ ఉన్నారు. తదేకంగా అలాగే కాసేపు చూడాలని అనిపించింది. అందరూ చాలా సంతోషంగా ఫీల్ అయ్యాం. ఇక అక్కడి నుంచి సమయపురం అమ్మవారి గుడికి వచ్చామన్నమాట. సమయపురం అమ్మవారి గుడిలో అయితే చాలా రద్దీగా ఉన్న కారణంగా అక్కడ కూడా రెండు గంటల పాటు సమయం పట్టింది. అమ్మవారు అయితే చాలా బాగా దర్శనమిచ్చారు. చూడటానికి కూడా అద్భుతంగా ఉన్నారు అమ్మవారు. ఇక అక్కడ దగ్గరలోనే శ్రీరంగం కూడా ఉందన్నారు. కానీ ఇక రాత్రి కావడం చేత మేము నేరుగా రామేశ్వరానికే వెళ్ళిపోదామని డిసైడ్ అయ్యాము. అదిగో రామేశ్వరం కూడా వచ్చింది. అలాగే పంబన్ బ్రిడ్జి మీదుగా వెళ్తున్నాం.
ఆ బ్రిడ్జ్ రైల్వే బ్రిడ్జ్ అనుకుంటా అటు ఉండేది సంబంధి ఇట్లా పైన ఫెన్స్.
ఇక గుడి దగ్గరలోనే రూమ్ తీసుకొని మరుసటి రోజు ఉదయమే స్ఫటికలింగం దర్శనానికి వచ్చామన్నమాట. చూడండి, లోపల కారిడార్లో ఉన్న స్తంభాలన్నీ చాలా అద్భుతంగా ఉంది కదా. ఇది చెప్పడానికన్నా ఒకసారి మనమే వెళ్ళి దర్శనం చేసుకుంటే మనసుకి చాలా తృప్తిగా ఉంటుంది. కాబట్టి మీకు వీలు కుదిరితే రామేశ్వరానికి వెళ్ళిరండి. ఇక స్ఫటికలింగం దర్శనం అయ్యాక నేరుగా అగ్నితీర్థానికి వెళ్ళామన్నమాట. అక్కడ భక్తితోనూ అలాగే ఏ విధంగా ఎంజాయ్ చేశామో ఒకసారి చూడండి.
మునగండి మునగండి, లేట్ అయిపోతుంది, మళ్ళీ దర్శనానికి పోవాలి. మునగండి, ఫుల్గా మునగండి.
ఇక అక్కడ ఒకరైతే రాగి చెంబులో ఈ విధంగా పోసుకోండి చాలా మంచిదని ఆవిడే ముంచి ముంచి పోస్తున్నారనమాట. అలాగే మేము ఆ రాగి చెంబు తీసుకుని మేము ఈ విధంగా పోసుకొని చాలా బాగా ఎంజాయ్ చేశాము.
మునుగరా మునుగ మునుగ మునుగు ఇందా పట్టుకో.
ఓకే. పోయి.
అమ్మ దగ్గర అమ్మ దగ్గర మా ఫోటో. అమ్మ దగ్గర.
ఓకే.
పేరు ఫోను.
అయ్యో. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఇక బయట ఈ ప్రపంచమే మర్చిపోయాము. ఆ విధంగా చాలాసేపు అక్కడే ఉండిపోయాం.
పూజారా. ఏ ఇందా ఆఫ్ చేస్తురా పూజారా. పోతా మళ్ళీ పడిపోతాను నేను. ఇందా పూజ.
ఇక సముద్ర స్నానం అయ్యాక గుడి లోపలికి వెళ్ళి ఇరవై రెండు బావుల స్నానం నీళ్లు ముగించుకొని డ్రెస్ చేంజ్ చేసుకొని తర్వాత దర్శనానికి వెళ్ళామన్నమాట. దర్శనం అయితే చాలా అద్భుతంగా జరిగింది. కొన్ని నిమిషాలలోనే ఇలా దర్శనమవుతుందని మేము ఎవరూ కూడా ఊహించలేదు. అందరూ చాలా ఆనందపడ్డాము. అదే ఆనందంతోనే ఫ్రీ మీల్స్ టోకెన్ ఇస్తూ ఉంటే ఫ్రీ మీల్స్ కూడా ముగించుకొని రూమ్కి వచ్చేసాము. రూమ్కి వచ్చాక కాసేపు రెస్ట్ తీసుకొని ఇంకా ధనుష్కోడికి వెళ్ళి అక్కడున్న ప్రాంతాలు చూసుకొని వద్దామని నిర్ణయించుకున్నాము. మా వెహికల్ డ్రైవర్కి ఇప్పుడు రెస్ట్ ఇస్తే కానీ నైట్ జర్నీ చేయలేడనిపించి తనని రూమ్లోనే ఉండి రెస్ట్ తీసుకోమని మేము ఆటో ఒకటి మాట్లాడుకొని ఇంకా ధనుష్కోటికి బయలుదేరాము. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా ధనుష్కోటికి వెళ్ళే ప్రాంతం అన్నమాట. చూడండి, మేమందరూ ఆటోలోనే ఉన్నాము. ఈ పక్క ఆ పక్క మీకు వీడియోలో చూపిస్తున్నాను. చూడ్డానికి చాలా బాగుంది. కాకపోతే మాకే కొద్దిగా ఎనర్జీ తగ్గినట్లు అనిపించింది. నిన్నటి నుంచి ఈరోజు మార్నింగ్ వరకు ఉన్న ఎనర్జీ ఇప్పుడు కనిపించలేదు. ఎనర్జీ తగ్గినా కానీ ఇంత దూరం వచ్చాము, ఇక్కడ ఉన్న ప్రదేశాలు వీలైనంత వరకు కవర్ చేయాలనే ఉద్దేశంతోనే ధనుష్కోడి చూడ్డానికి బయలుదేరాము. ఎట్టకేలకు ధనుష్కోడి చేరిపోయామన్నమాట. వాతావరణం అయితే చాలా ఆహ్లాదకరంగా ఉంది. అలాగే ఎండ తీవ్రంగా ఉన్నప్పటికీ సముద్రపు చేత మనకు చల్లటి గాలులు వీస్తున్నాయి కాబట్టి సెగ కూడా ఎక్కువ అనిపించడం లేదు. మన భారతదేశ చిహ్నమైన నాలుగు సింహాల స్తూపం అది. దాన్ని అశోక స్తూపం కూడా అంటారని అనుకుంటాను. ఇక్కడ అందరూ చాలామంది రకరకాలుగా ఫోటోలు తీసుకుంటున్నారు. అలాగే మేము కూడా ఫోటోలు తీసుకున్నాము. ఇక చెప్పుకోదగ్గ విషయం ఏమంటే, మన ఇండియా మ్యాప్ చివరగాని చూసామంటే వి షేప్లో ఉంటుంది కదా, ఆ వి షేప్లో ఉన్న ప్లేస్లోనే ఇప్పుడు మనం ఉన్నామన్నమాట. అంటే ధనుష్కోడి. ధనుష్కోడి అంటే మీనింగ్ బాణం చివర అని అర్థం. మనకు రైట్ సైడ్ ఉన్నది బంగాళాఖాతం, అలాగే లెఫ్ట్ సైడ్ ఉన్నది హిందూ మహాసముద్రం. హిందూ మహాసముద్రం అయితే చాలా ప్రశాంతంగా ఉంది. బంగాళాఖాతం మాత్రం అలలతో ఎగిసి పడుతూ ఉందన్నమాట. ఈ రెండు సముద్రాల కలయికే సంగమం అంటారు. మరికొద్దిమంది ధనుష్కోడి సంగమం అంటారు. మన లైఫ్లో ఖచ్చితంగా ఒక్కసారైనా చూడాల్సిన ప్లేస్ ఈ సంగమం. ఈ రెండు మహాసముద్రాలు అలా కలవడం వల్లనే అలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇక్కడ చాలామంది ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. కాకపోతే ఇక్కడ సెక్యూరిటీ అయితే అంతగా లేదు. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలి. కాబట్టి మీరు ఎవరైనా వెళ్ళినా కూడా కానీ ఈ ప్రదేశంలో చాలా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది.
అయింది. పదివేలు పదిన్నర వేలు, పదివేలు, ముప్పై వేలు.
నాకు కాలు నొప్పి మరీ ఎక్కువగా ఉండడం వల్ల నేనైతే సముద్రపు నీటిలో దిగలేదనమాట. మా ఫ్రెండ్సే దిగి కాసేపు ఎంజాయ్ చేసి వెనక్కి వచ్చేసారు. ఇక ఆటో ఎక్కేసాము. ఆటో ఎక్కి రిటర్న్ వెళ్తూ ఉంటే ఒక పక్కకి ఒక షిప్ కనిపించింది. ఇక ఆటోని ఆపమని చెప్పి షిప్ చూసేకి వెళ్ళాము. షిప్ చూసేకి వెళ్ళాక అక్కడ షిప్పును కూడా వీడియో తీసుకుని అలాగే మేము కూడా ఫోటోలు తీసుకొని ఆటో ఎక్కాము. ఆటో ఎక్కాక మా మాటలు ఇలా ఉన్నాయి. రామేశ్వరంలోనే పుట్టి పెరిగిన వాళ్ళు చాలా అదృష్టవంతులు కదా అని ఒకరు, ఇంకొకరు ఇక్కడే ఇల్లు కట్టుకొని ఉంటే చాలా బాగుండేది అని మరొకరు అనుకుంటూ వచ్చామన్నమాట. ఇంకా చూడాల్సిన ప్లేసులు చాలా ఉన్నా కానీ ఇక సమయము లేదు, అలాగే మాకు ఓపిక లేనందువల్ల వెళ్ళే దారిలోనే లంచ్ చేసేసి అలాగే రూమ్కి వెళ్ళి లగేజీ సర్దుకుని చిత్తూరుకి రిటర్న్ అయ్యామన్నమాట. చిత్తూరుకి రిటర్న్ అయ్యేటప్పుడు మా వెహికల్ డ్రైవర్తో చెప్పాము పంబన్ బ్రిడ్జ్ చూపించమని. అలాగే అతను పంబన్ బ్రిడ్జ్ దగ్గర ఆపారు. మీరు కూడా ఒకసారి చూడండి.
ఆ పక్క బోట్లు బాగున్నాయా ఆంటీ? ఆడ చూడండి ఎన్ని బోట్లు ఉన్నాయి.
చేపలు పట్టారు.
షిప్పింగ్ బోట్స్ అవన్నీ, ఫిషింగ్ బోట్స్, ఫిషింగ్ బోట్స్.
ఇక పంబన్ బ్రిడ్జ్ చూశాక రిటర్న్ అవుదామని చిత్తూరుకి బయలుదేరాము. కానీ మాకు మనసులో నిన్నైతే శ్రీరంగం చూడలేదు కదా, ఎలాగైనా ఓపిక తెచ్చుకొని శ్రీరంగం చూడాలని శ్రీరంగానికే వెళ్ళాము. శ్రీరంగానికి వెళ్ళాక చాలా రద్దీగా ఉన్నారు. అయినప్పటికీ దర్శనం అయితే చాలా అద్భుతంగా జరిగింది. ఇక పునర్దర్శన ప్రాప్తిరస్తు అనుకుంటూ చిత్తూరుకి బయలుదేరాలని ఇక కాస్త దూరం వెళ్ళాక నైట్ డిన్నర్ చేసుకొని చిత్తూరుకి స్టార్ట్ అయ్యామన్నమాట. మేము కేవలం రెండు రోజుల్లోనే రామేశ్వరం యాత్ర ముగించుకున్నాం. అంతేకాకుండా ఏ రోజైతే ఎర్లీ మార్నింగు త్రీకి స్టార్ట్ అయ్యామో అలాగే సెకండ్ డే ఎర్లీ మార్నింగు త్రీకి చిత్తూరుకి రీచ్ అయ్యాము. ఇంకో విషయం ఏమంటే వీళ్ళందరూ బెస్ట్ ఫ్రెండ్సే కాకుండా నాకు సబ్స్క్రైబర్స్ కూడా అనమాట. మీకందరికీ హాయ్ బాయ్ చెప్తున్నారు చూడండి. మీరు కూడా ఒకసారి అందరూ బాయ్ చెప్పండి. ఈ వీడియో చూసినందుకు చాలా ధన్యవాదాలు.